తెలివి గల చేప ఒక అడవిలో ఒక పెద్ద చెరువు ఉంది దానిలో చాలా చేపలు ఎంతో కాలంగా నివాసం ఉంటున్నాయి ఆ చెరువు అడవి లోపల ఎక్కడో ఉండడం వల్ల చేపలకు శత్రువులు లేకుండా హాయిగా ఉండేవి ఒకరోజు ఆ అడవి మీదుగా ఎగురుతున్న కొంగకి ఆ చెరువు కనిపించింది ఇంత పెద్ద చెరువుని చూడకుండా ఇంతకాలం ఎలా ఉన్నానా అని అనుకుని ఆశ్చర్యపోతూ ఆ చెరువు గట్టుపైన వాలింది దానికి చెరువులో చాలా చేపలు కనిపించాయి ఇక తన ఆహారానికి ఎలాంటి ఇబ్బంది లేదనుకొని ఆనందంగా అక్కడే కొంత దూరంలో నివాసం ఏర్పరచుకుంది ప్రతిరోజు మూడు పూట్ల హాయిగా చేపలను తింటూ కాలం గడుపుతుంది ఈలోగా చేపలు కంగారు పడడం ప్రారంభించాయి ప్రతిరోజు తమలో కొంతమంది కొంగకి బలైపోవడం చేపలకి భయం కలిగించింది ఇలా అయితే కొన్ని రోజులకి తమ ఎవ్వరూ మిగలమని తెలుసుకొని ఒక రాత్రి చేపలన్నీ కలిసి కొంగబారి నుండి రచించుకునే ఉపాయం ఆలోచించసాగాయి ఒక చేపపిల్ల నాకు ఒక ఉపాయం తట్టింది కానీ దానికి మీ అందరి సహకారం కావాలి అని చెప్పింది ఏమిటది అని మిగతా చేపలు అడిగాయి చేపపిల్ల తన ఉపాయాన్ని వాటికి చెప్పింది ఆ మరుసటి రోజు ఉదయాన్నే చేపలన్నీ తి చేపల్ని తినడానికి కొంగ చెరువు వద్దకు వచ్చింది కానీ చెరువులో చేపలన్నీ తేలుతూ కనిపించడం చూసి ఆశ్చర్యపోయింది చూస్తుంటే ఈ చేపలన్నీ చచ్చినట్లున్నాయి ఏమై ఉంటుందో అని ఆలోచించసాగింది ఇంతలో ఒక చేప నీరసంగా పడుతూ లేస్తూ కనిపించింది కొంగ ఆనందంగా ఆ చేపను పట్టుకోవడానికి ముందుకు వచ్చింది కానీ ఆ చేప కొంగతో నీకు బతకాలని ఉంటే నా మాట విను అన్నది కొంగ ఆగి ఏమిటో చెప్పు అన్నది నిన్న రాత్రి ఒక నాగపాము చెరువు దగ్గరకు వచ్చి నీళ్లు తాగబోయింది ఈలోగా ఒక పెద్ద చేప దానిని కొరికింది దాంతో కోపం వచ్చిన పాము చెరువులో విషాన్ని కక్కి వెళ్ళిపోయింది దాంతో చెరువులో నీళ్ళన్నీ విషమాయం అయిపోయాయి అందుకే చేపలన్నీ సచ్చి తేలుతున్నాయి నేను కూడా ఇంకో క్షణంలో సాగుబోతున్నాను నన్ను తింటే నువ్వు కూడా చనిపోతావు జాగ్రత్త అని చెప్పింది దాంతో భయపడ్డ కొంగ ఇక ఆ చెరువులో తనకి ఆహారం దొరకదని తెలుసుకొని మరొక చెరువును వెతుక్కుంటూ వెళ్ళిపోయింది చేపపిల్ల పాచిక పారినందుకు చేపలన్నీ సంతోషించాయి వీడియో నచ్చి ఉంటే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి